కుబేరుని అనుగ్రహంతో ఈ రాశుల వారికి డబ్బుకు లోటు ఉండదు. మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాలను తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే కుబేరుని అనుగ్రహం కలిగే నాలుగు రాశులు తమ జీవితంలో 35 ఏళ్ల తర్వాత ఆశ్చర్యకరమైన ఆర్థిక శ్రేయస్సును పొందుతారు. మొదటిగా తులారాశి వారు శుక్రుడి అనుగ్రహంతో చురుగ్గా తెలివిగా ముందుకు సాగుతూ కష్టాల తర్వాత ఆకస్మికంగా కోటీశ్వరులుగా మారే అవకాశం ఉంటుంది. అలాగే వృషభ రాశి వారు స్థిరంగా జీవిస్తూ కుటుంబం ఆస్తిపై ఆసక్తి చూపించి కుబేరుని కృపతో ఎప్పుడూ డబ్బు కొరత లేకుండా ఉంటారు. మరియు ధనుసు రాశి వారికి గురువుని దయ వల్ల జ్ఞానం, అదృష్టం, డబ్బు, గౌరవం కలిసి వస్తాయి. వీరి జీవితం 35 ఏళ్ల తర్వాత సుస్థిర స్థితికి చేరుతుంది. ఇంకా కర్కాటక రాశి వారు చంద్రుని ప్రభావంతో భావోద్వేగంతో కూడిన సహాయ స్వభావం కలిగి ఉండి మంచి నిర్ణయాల వల్ల మధ్య వయసులో అనుకోని సంపదని సంపాదించే అవకాశం పొందుతారు. ఈ నాలుగు రాశుల వారు కుబేరుని ఆశీర్వాదంతో ధనం, శ్రేయస్సు, ఆనందంతో జీవించగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.